ఈజీ గా coocker లో పప్పు చేయడం ఎలా? టమాటాలు, బ్యాళ్ళు, చింతపండు, వంకాయలు, తిరువాత గింజలు బ్యాళ్ళు coocker లో వేసుకొని, ఆకుకూర, పాలకూర, మెంతికూర వేసుకొని, పచ్చిమిరపకాయలు, చింతపండు, టమాటాలు, ఆ వంకాయలు రెండు కట్ చేసిన వంకాయలు, మళ్ళీ పసుపు, ఉప్పు, వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి coocker స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక 4 విజిల్లు వచ్చేదాకా ఉండి తర్వాత వాటర్ పక్క తీసేసుకొని పప్పు నున్నగా రాముకొని రుబ్బుకొని రుబ్బుకున్న తర్వాత నూనె పోసుకొని గిన్నెలో ఆవాలు గింజలు, తెల్లవాయలు వేసుకొని బాగా వేగినాక కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసి తిరువాత వేసేసి దాంట్లోకి పప్పు కలుపుకుంటే.